చూస్తుంటే నాకెందుకో అనుమానం అనిపిస్తుంది. నిన్నేదైనా చెయ్యాలని అనుకుంటున్నాడేమో. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు సింగిల్గా మాత్రం ఉండొద్దు. మనం ఈ పెళ్ళి పగడ్బందీగా ఒక ప్లాన్ ప్రకారమే చేస్తున్నామని, మౌనికను నువ్వు ఇష్టపడడం లేదని, కేవలం నీ పగ తీర్చుకోవడం కోసమే మౌనికను పెళ్లి చేసుకుని తర్వాత టార్చర్ పెట్టాలనుకుంటున్నావన్న విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రభావతికి కానీ ఆ సత్యానికి కానీ తెలియకూడదు. వాళ్లకు తెలిస్తే ఖచ్చితంగా పెళ్ళి ఆపేస్తారు. ప్రభావతికి ఇప్పుడు వరకు ఆస్తి అంతస్తు చూసి ప్రతి క్షణం బహుమతులు ఇచ్చి మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను ఎలాంటి అనుమానం లేకుండా. కానీ ఇప్పుడు మాత్రం ఎలాంటి అనుమానం అయితే రాకూడదు. ఆ శృతి రవి రాలేదు కదా, ఆ శృతి మీద యాసిడ్ దాడి చేయబోయింది నువ్వేనన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా ప్రభావతి పెళ్ళి ఆపేసిన ఆపేస్తుంది. ఆ విషయం ఏ విషయం కూడా తెలియకూడదు ప్రభావతికి అని చెప్పనేసరికి ఇద్దరు మాటలు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అంటే అందరూ చెప్పింది నిజమేనా? బాలు చెప్పింది కూడా నిజమేనా? అంటే ఆ రోజు శృతి మీద యాసిడ్ దాడి చేయబోయింది వీడా? అంటే శృతిని పెళ్లి చూపులు చూసుకున్నది కూడా వీడేనా అంటూ ఇంకా మాట్లాడేసరికి ఈలోపు రవి రానే వస్తాడు. అమ్మ నీతో మాట్లాడాలి అంటూ చేయి పట్టుకుని పక్కకు తీసుకువెళ్తాడు. ఆంటీ వాడు మంచివాడు కాదంటీ, నన్ను పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చింది వాడే, నా మీద యాసిడ్ దాడి చెయ్యాలనుకున్నది వాడే, నాకు గన్ కూడా షూట్ చేయడానికి ఏం చేసి పెట్టింది కూడా వాడే, వాడు అసలు మంచివాడు కాదు, వాడే కాదు వాళ్ళ నాన్న కూడా మంచివాడు కాదు, అర్థం చేసుకోండి ఆంటీ, మౌనిక జీవితాన్ని నాశనం చెయ్యొద్దు, డబ్బు ఆస్తి ఉందని మీరు మోసపోవద్దు ఆంటీ, దయచేసి మౌనిక పెళ్ళిని ఆపేయండి ఆంటీ, మమ్మల్ని క్షమించకపోయినా పర్వాలేదు కానీ మౌనిక పెళ్ళి మాత్రం జరగకుండా ఆపండి ఆంటీ అని చెప్పనేసరికి ప్రభావతి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. చెప్పారా అమ్మకి చెప్పారా అనగానే చెప్పానురా, అసలు ఏం పట్టించుకోవట్లేదేంటి, అలా వెళ్ళిపోతుంది, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సత్యాన్ని పిలిచి కూడా రవి చెప్తాడు, ఏంట్రా ఎంతసేపు బాలుగాడైపోయాడు, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టావా అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారు, నేను చెప్పేది నిజమే అనగానే ఇప్పుడు ఎవరు ఏం చెప్పినా ఏం చేయలేమమ్మా, పెళ్లి పీటల వరకు వచ్చేసింది, ఇంకా పెళ్లి జరగాల్సిందే అంటూ ఇంకా అక్కడి నుంచి సత్యం కూడా వెళ్ళిపోతాడు. ప్రభావతి మాత్రం సంజుని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా మౌనికాని తీసుకొచ్చి పక్కన కూర్చోపెట్టేంత వరకు కూడా నార్మల్గానే చాలా కోపంగా చూస్తుంది. ఎప్పుడైతే సంజు పక్కన మౌనికాని తీసుకొచ్చి కూర్చోపెడతారో నేరుగా వెళ్ళి ప్రభావతి సంజు చెంప చెల్లు మనిపిస్తుంది.
ఆంటీ అని చెప్పనేసరికి నోరు ముయ్యిరా, నువ్వు నీ బాబు కలిసి ఎంత కుట్ర చేసి నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఈ పెళ్లి పగడ్బందీగా చేస్తున్నారా? ఈ పెళ్లి విషయం ఎవరికీ తెలీదా? శృతి మీద యాసిడ్ దాడి చేసింది వీడేనండి అని చెప్పనేసరికి ఏంటి ప్రభా ఏంటి నువ్వు మాట్లాడేది అనగానే అవునండి, శృతి మీద యాసిడ్ దాడి చేసి శృతి మీద పగ పెంచుకున్నాడు, మన రవి మీద కూడా పగ పెంచుకున్నాడు, బాలు వీణ్ణి కొట్టాడని వాడి మీద కూడా పగ పెంచుకుని మీనా కూడా వీణ్ణి కొట్టిందని వాడి మీద మీనా మీద కూడా పగ పెంచుకుని వీళ్ళ నలుగురి విషయంలో కక్ష తీర్చుకోవడం కోసమే కావాలని మన మౌనికను పెళ్లి చేసుకుంటున్నాడండి అని చెప్పనేసరికి అది కాదంటే మీకెవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కానీ ఎవరో ఇవ్వలేదురా, నువ్వు మీ నాన్న గదిలో మాట్లాడుకుంటుంటే నేనే విన్నాను. ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదని, మీరు వేసుకున్న ప్లాన్ వర్కౌట్ కావాలని మీరిద్దరూ మాట్లాడుకుంటే విన్నాను. కన్న తల్లి కొడుకు గురించి చెడుగా చెప్తుందా, కొడుకు పెళ్ళి ఆపాలని చూస్తుందా? కానీ మీ కన్న తల్లి కూడా నాకు చెప్పింది, ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి జరగనివ్వద్దు, వాడు మంచివాడు కాదు అని. ఇంకా నేను అర్థం చేసుకోకుండా మీ అమ్మని ఆవిడని తిట్టి మరీ వచ్చేసాను. కానీ నిజానిజాలేంటో ఎవరి నోట వినాలో వాళ్ళ నోటే వినాలని నా భగవంతుడు రాసి పెట్టుంటాడు. అందుకే మీరిద్దరూ మాట్లాడుకోవడం నా చెవిన పడింది. ఎంత మోసం చేశావురా. ఒరే బాలు, నువ్వు చెప్పిందే కరెక్ట్రా, వీడు మంచివాడు కాదు, వీడు నీ చెల్లెల్ని కావాలని పెళ్లి చేసుకుంటున్నాడు, మరి అలాంటి వాణ్ణి వదిలేస్తావా అంటూ బాలుకే చెప్పేసరికి వదలు పెట్టనమ్మా అంటూ బాలు కాస్త వచ్చి సంజుని ఆ పెళ్లి పీటల దగ్గరే చిత్త కుమ్ముడు కుమ్ముతాడు. బాబు బాబు అని చెప్పాను కానీ ఏంటి ఇంకా మీ నిజ స్వరూపం బయట పెట్టరా, మీ మనుషులేంటో మీరేంటో మీ పద్ధతి ఏంటో అన్నీ నాకు తెలుసు, మీరు ఎలాంటి వాళ్ళో కూడా నాకు తెలుసు అంటూ బాలు అనేసరికి అవునరా, నీ మాటలు నేను నమ్మలేకపోయాను, నిజం ఏంటో తెలుసుకోలేకపోయాను, వీళ్ళ నిజ స్వరూపం ఏంటో వీళ్ళ నోటి వెంటే విన్న తర్వాత నాకు అసలు నమ్మశక్యం కాలేదు. నిజంగా వీళ్ళు మన మౌనిక జీవితాన్ని నాశనం చేయాలనే ప్లాన్ చేశారు. అందుకే నువ్వు ఎంతలా అవమానించినా కానీ వాళ్ళు ఇంకా తగ్గి ఉండేసరికి నాకప్పుడు అనుమానం కలగలేదు. ఇప్పుడు ఆలోచిస్తే అంతా అర్థమవుతుంది, వీళ్ళు అంతా కూడా పగడ్బందీగా ప్లాన్ చేసి నిన్ను మా దృష్టిలో చెడ్డవాణ్ణి చేసి మొత్తానికి మీ పెళ్ళి కుదిరేటట్టు చేశారు. ఎక్కడికక్కడ అవమానిస్తున్నా కానీ కొంచెం కూడా పౌరుషానికి పోకుండా కావాలని ప్లాన్ ప్రకారం ఇదంతా చేశారు బాలు, వీళ్ళని అస్సలు వదిలిపెట్టకూడదు అంటూ ప్రభావతి మాట్లాడేసరికి ఏంటి ప్రభా అనగానే అవునండి, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, ఆస్తి అంతస్తు ఉందని వీళ్లను నమ్మి మౌనిక జీవితాన్ని నాశనం చేయాలని బాలు చెప్పిన మాటను కూడా వినిపించుకోలేదు. నిజానికి బాలుయే కరెక్ట్, బాలు చెప్పిందే నిజం. నేను వీళ్ళ దగ్గర విన్నదంతా అబద్ధమే. ఎంత మోసం చేశారా నా కూతురు జీవితం నాశనం చేయడానికి అని చెప్పనేసరికి, ఏంట్రా నా మీద యాసిడ్ పోసి మాస్క్ పెట్టుకున్నంత మాత్రాన తెలియదనుకుంటున్నావా? వీళ్ళ నిజ స్వరూపం నాకు తెలిసిన తర్వాతే నేను అత్తయ్యకి చెప్పాను. అయినా అత్తయ్య నమ్మలేదు, ఎందుకంటే నిన్ను గుట్టిగా నమ్మింది కాబట్టి. కానీ ఎప్పుడైతే మీ ఇద్దరి నోటి వెంట అసలు విషయాలు బయటకు వచ్చాయో అప్పుడే అత్తయ్య నమ్మారు. నీ మాటలు మాయ మాటలు నమ్మకూడదని అర్థమైంది అత్తయ్యకి అని చెప్పి ఇంకా శృతి అనేసరికి, ఏంటి ఇప్పుడు ఈ పెళ్ళి జరగనివ్వరా అని చెప్పాను. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను, నన్ను చంపైనా సరే పెళ్లి చేసుకుంటానని నా దగ్గరే వార్నింగ్ ఇచ్చావు కదరా, నా చెల్లెలి జీవితం నాశనం కాకుండా నేను కాపాడుకున్నాను అని చెప్పి బాలు అనేసరికి ఇంకా మౌనిక కాస్త సంజుని చీ అని కొట్టి ఇంకా గబగబా మీనా దగ్గరికి వచ్చి మీనాని హత్తుకుంటుంది. మీ అన్నయ్య ఏం చేసినా నీ మంచి కోసమే, ముందు నుంచి చెప్పేది వాడు మంచివాడు కాదని ఎవరూ పాపం వినలేదు అని చెప్పి ఇంకా మీనా అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంకా మొత్తానికైతే పెళ్ళి చెడిపోయినందుకు అందరూ సంతోషపడతారు. ఇంకా నీలకంఠం ఇటు సంజు మాత్రం మనం అనుకున్న ప్లాన్ వర్కౌట్ కాలేదు, ఇలా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయామేంటి అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి నీలకంఠం సంజుకి ప్రభావతి దిమ్మ తిరిగి షాక్ ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.